మీకు ఎటువంటి ఉన్న దీని మీద కనిపించే ఫోన్ కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి ఓం శ్రీ గురు నమ ఓం శ్రీ మహాగణాధిపతి నమ గాయత్రి జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారు అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈ ఈ వీడియో ద్వారా తులారాలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాలు గోచార రీత్యా వచ్చే ఆగస్టు నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం అయితే తులారాశి వారికి ఆగస్టు నెలలో గ్రహస్థితి కనుక మనం పరిశీలించినట్లయితే పన్నెండో స్థానంలో కేతు సంచారం జరుగుతుంది అలాగే పంచమంలో వక్రించిన శని సంచారం జరుగుతుంది అలాగే రాహు ఆరులో అనుకూలంగా ఉన్నాడు అలాగే అష్టమ గురుడు ప్రభావం ఉంది కుజుడు కూడా అష్టమంలో ఉన్నాడు ఇక వక్రించిన బుధుడు లాభంలో ఉన్నాడు శుక్రుడు కూడా లాభంలో ఉన్నాడు లాభంలో మంచి ఫలితాలనివ్వని ఒకే ఒక్క గ్రహం శుక్రుడు అనమాట కాబట్టి శుక్రుడు చాలా వ్యతిరేకంగా ఉన్నాడని చెప్పాలి ఇక రవ్వొచ్చేదరికి పది పదకొండు స్థానాల్లో సంచరిస్తున్నాడు పదిహేడు తారీఖు వరకు సింహంలో తర్వాత లాభంలోకి వస్తున్నాడు అనమాట ఇక అష్టమంలో ఉన్న గురుకుజుల సంచారం ఎక్కువగా ఈ నెల ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందన్నమాట ఎందుకంటే ఈ గోచార ఫలితాల్లో కుజులు చాలా వరకు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది అది కూడా వృషభ రాశిలో గురువుతో కలిసి ఉన్నాడు కాబట్టి కొంతవరకు శుక్రుడు కూడా అనుకూలంగా లేవు కాబట్టి ప్రేమ పెళ్ళి వ్యామోహాలు లస్టు ఇలాంటి వాటి చాలా దూరంగా ఉండాలి ఒకవేళ మీరు బాగా ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు లేకపోతే మనం ఉండలేము అనుకున్నప్పుడు వాళ్ళ మీద నిఘా అనమాట అంటే వాళ్ళు ఏదన్నా చేస్తున్నారు తప్పు చేస్తున్నారు లేకపోతే నాతో మాట్లాడట్లేదు ఎంగేజ్ వస్తుంది తొక్క తోలు ఇలాంటి అనుమానాలు ఏమీ పెట్టుకోకుండా ఉండడం చాలా మంచిది ఈ భాష వాడిన వాడడం తప్పైనప్పటికీ కూడా మీరు కనుక ఈ నెల మాత్రం అస్సలు ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఏ రకంగా కూడా తులారాశిలో జన్మించిన వాళ్ళు అనుమానాలు అపార్థాలు పెట్టుకుంటే ఆ రిలేషన్ పూర్తిగా దూరం అయిపోయి విపరీతంగా బాధపడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఈ నెలకు వదిలేయడం మంచిది అనమాట ఎప్పుడైతే ఎందుకంటే వక్రించిన బుధుడు కూడా ఉండడం వలన నిజంగా మీరు ఆలోచించే తీరు కరెక్ట్ కాదు మీరు ఆలోచించే విధానం కరెక్ట్ కాదు అక్కడ ఏదో ఏదో జరిగిపోతుంది అని మీరు ఊహించుకుంటాం తప్ప నిజంగా ఎవ్వరూ కూడా మిమ్మల్ని మీరు ఇష్టపడిన వాళ్ళు మోసం చేయట్లేదు వాళ్ళకి టైం లేకో అంటే టైం మీ మీరు మీకు మీకు ఎన్ని ఆన్సర్లు ఉన్నా సరే మీ ఆన్సర్లు పక్కన పెట్టేసి కామ్గా ఉంటే ఈ నెల చాలా మంచిది ఎక్కువ డిస్టబెన్స్లు తెచ్చుకుంటే మాత్రం చాలా కాలం బాధపడే అవకాశం ఉంటుందన్నమాట ఇక్కడ ఏంటంటే కుజుడు అంటే మనలో ఎనర్జీ శుక్రుడు అంటే మనలో లస్టు బుధుడు అంటే బుద్ధి కార్కుడు ముగ్గురం బాగలేదన్నమాట ఇలా భార్యాభర్తల సంబంధాలు కానివ్వండి ప్రేమికుల సంబంధాలు కానివ్వండి ఫ్రెండ్షిప్ బాగా ఇష్టమైన వాళ్ళు ఫ్రెండ్షిప్లు కానివ్వండి ఇవన్నీ కూడా చాలా వరకు డెలికేట్గా ఉంటాయి వాటిని వాటిని దెబ్బతీయడానికి మూడు గ్రహాలు ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తాయి కాబట్టి మూడు గ్రహాలు సరిగ్గా లేదు కాబట్టి ఆగస్టు నెలలో ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఇక తర్వాత బుధుడు వక్రీకరించడం వలన ఇంటెలిజెన్స్కి సంబంధించి అంటే ఏంటంటే ఏదైనా షేర్ మార్కెట్ వాటి అనాలసిస్లు లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ గ్యాంబ్లింగ్ ఇలాంటివి బెట్టింగ్స్ ఇలాంటి వాటి అన్నింటిలో కూడా మీ అనాలసిస్లు వక్రించిన గురువు లాభంలో ఉండడం వలన కొంతవరకు అనుకున్నది ఎగ్జాక్ట్గా ఉండే అవకాశం ఉండదు కాబట్టి కొంచెం ఎనాలసిస్ కాకుండా గతంలో జరిగిన దాన్ని బట్టి లేకపోతే ప్రీవియస్ రిజల్ట్స్ని బట్టి ముందుకు వెళ్ళడం మంచిది అనమాట నా ఎందుకంటే అవన్నీ కూడా వక్రించిన గురువు ఉన్నప్పుడు తలకిందులు అవకాశం ఉంటుంది ఇక వక్రించిన గురువు లాభంలో ఉండడం వల్ల ఈ కొంచెం మీకు పరిస్థితులు బాగుండటం వల్ల లేకపోతే కొంత అనుకూలంగా ఉండడం వల్ల ఏదైనా సరే పాత జరిగిపోయిన సంఘటనలకు సంబంధించిన పగ కావచ్చు ప్రతీకారం కావచ్చు ఇప్పుడు తీర్చుకోవడానికి ప్రయత్నించే అవకాశం ఉంటుంది అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు కరెక్ట్ కాదు మీకే వదిలేస్తున్నాను అది మంచిగా అంటే ఇలాంటి ఎప్పుడు కూడా వాళ్ళ కర్మాలను పోతాలను వదిలేయాలి ప్రతీకారం తీర్చుకోమని ఎవరో చెప్పరు కాబట్టి అది బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏదైనా టైం బాగున్నప్పుడు మనం ఎదగడానికి ఈ మన పనులు చేసుకోవడానికి మనకు సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళడానికి ఉపయోగించుకోవడం మంచిది తప్ప ఒకళ్ళ కోసం టైం వేస్ట్ చేయడం వాళ్ళని ఏదో ఇబ్బంది వాళ్ళు రోజు ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటే మాత్రం ఒకసారి తేల్చేసేసుకోవడం వాళ్ళతో మీకు సంబంధాలు కట్ చేసేసుకుని మీ దారిని మీరు వెళ్ళిపోవడం మంచిది అనమాట అంతే తప్ప వాళ్ళని ఏదో ఇండైరెక్ట్గా చేద్దామని మళ్ళీ ఎవరినో తీసుకొచ్చి వాడిని మేపడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండాలి కంప్లీట్గా సూర్యుడు పదిహేడు పదిహేడు తర్వాత లాభంలోకి వస్తాడు కాబట్టి సూర్యుడు లాభంలోకి వచ్చిన తర్వాత శుక్రుడితో కలవడం వలన ఏంటంటే ఇంకా విపరీతమైన వ్యామోహాలు ఈ వీటికి సంబంధించినవి ఎక్కువైపోతున్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉంటూ వర్క్ మీద దృష్టి పెట్టడం సూర్యుడు అనుకూలంగా నడుస్తున్నాడు కాబట్టి పది పదకొండు స్థానాల్లో ఏదైనా జాబ్ కొట్టడం కానివ్వండి జాబ్ మారడం కానివ్వండి జాబ్లో శాలరీసు హైక్ కోసం ఏదైనా ఛాలెంజింగ్గా తీసుకుని ముందుకు వెళ్ళడం కానివ్వండి ఇవన్నీ చక్కగా అనుకూలించే అవకాశం ఉంటుంది వాటి కోసం ప్రయత్నించండి చాలా బాగుంటుంది ఇక రాహువారిలో అత్యంత అనుకూలంగా ఉన్నాడు శత్రువుల మీద శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు శత్రుల మీద స్పెషల్ ఫోకస్ ఏం అక్కర్లేదు అన్నమాట వాళ్ళ దారి వాళ్ళే పోతారు మిమ్మల్ని చేద్దాం అనుకున్నా వాళ్ళ ఇద్దరు ఏమి చల్లవు ఈ అప్పుల బాధలు లోన్లు అమ్మడాలు కొనడాలు ఏమన్నా డిజపాయింట్మెంట్స్ ఉంటే అవన్నీ కూడా కొంతవరకు ఈ టైంలో ప్రయత్నిస్తే తొలగిపోయే అవకాశం ఉంటుంది సర్జరీలు ఏమన్నా ఉన్నావు అలాంటివి చేయించుకోవడం ట్యాబ్లెట్స్ వాడటం మన దరిద్రం ఎంత ఉంటే అంత వదిలిచుకోవడానికి చేసే ప్రయత్నాలు అన్నిటికీ కూడా ఏదో ఒక దారి ఆహు చూపిస్తాడనమాట అయితే ఏంటంటే నేను చెప్పాను కదా అని ఇప్పుడు వెళ్ళగానే ఒకసారి జరిగిపోదు ఏదైనా సరే ఇన్ మనం ఐదు సార్లు తిరిగి నాలుగు చోట్ల పోగొట్టుకుంటేనే ఇంకో చోట వచ్చే అవకాశం ఉంటుందన్నమాట అదిలోనే హంసపాదం అనగానే ఒకసారి ట్రై చేసి ఇదంతా వేస్ట్ అనుకుంటే మాత్రం అలాగే ఎప్పుడు కూడా మనం ఎదిగే అవకాశం ఉండదు కొంచెం కాబట్టి బాగా ప్రయత్నిస్తే చాలా వరకు సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది ఇప్పుడు సపోజ్ ఎవడన్నా రియల్ ఎస్టేట్ రంగంలోకి ఏదో అడుగు పెడదాం నాకు ప్రభుత్వం మారింది కాబట్టి నాకు తెలుసు అనుకున్నారనుకోండి మీకు వెళ్ళగానే ఏం పోల్పాను కాదు కదా బోళ్ళు మంది అది చేస్తున్నారు అందులో ముదురుపోయి ఉంటారు మీరు అందులో ఎదగాలంటే చాలా కష్టపడాలి దానికి సంబంధించి కొన్ని లాసులు రావచ్చు స్టార్టింగ్లో వాళ్ళు ఇబ్బందులు రావచ్చు వేరే వాళ్ళు తొక్కొచ్చు అయినా సరే లేవాలి ముందుకు వెళ్ళాలి ఆలోచనలు బాగుండాలన్నమాట అలా ముందుకు వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఈ రాహు అనుకూలత అనేది ఖచ్చితంగా మనకి ఫేవర్గా మారిద్ది అంతే తప్ప నేను ఎలా కూర్చుంటాను నాకు ఆటోమేటిక్గా క్లైమ్స్ వచ్చేయాలి ఏదో జరిగిపోవాలి నాకు ఎంత డబ్బు ఉందో అంత డబ్బు ఉంది అనుకోవడం వలన కూడా ఏ ఉపయోగం ఉండే అవకాశం ఉండదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది ఇక చిన్న సినిపంచమో ఉన్నాడు పిల్లల విషయాలు చక్కగా ఉంటాయి పిల్లలు ఎడ్యుకేషన్ లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఫారిన్ ట్రావెల్సు లేకపోతే మీకు సంబంధించిన ఫారిన్ ట్రావెల్సు స్పెక్యులేషను ఇవంతా కూడా బాగుంటుంది కొంచెం దూరదృష్టితో కొన్ని పనులు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా అవి బిడిచి కొట్టడం అనేది కొంతవరకు ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా పిల్లల విషయాల్లో ఫోర్స్ చేయడం కానీ వాళ్ళకి నచ్చని కోర్సుల్లో వాళ్ళని జాయిన్ చేయడం కానీ లేదంటే తర్వాత తర్వాత దానివలన వాళ్ళు సరిగ్గా చదవకుండా మళ్ళీ ఇంటికి వచ్చేయడం లేకపోతే అక్కడ సరిగ్గా చదవకపోవడము డబ్బులు వేస్ట్ అయిపోవడము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి పిల్లల్ని ప్రెజర్ చేయకుండా ఉండడం మంచిదన్నమాట వాళ్ళ జాతకాన్ని పూర్తిగా చూపించుకోవాలి అందరూ అక్కర్లేదు ఒకవేళ బాగా ఏమన్నా వాళ్ళకి నచ్చడం జాయిన్ చేద్దాం అనుకున్నప్పుడు మాత్రం అది వాళ్ళకి సరిపోతుందో లేదో చూయించుకుని ముందుకు వెళ్ళడం చాలా మంచిది ఏది ఏమైనప్పటికీ కూడా పంచమంలో శని ఉన్నప్పుడు దాన ధర్మాలు పూజలు జపాలు ఇలాంటివి చేయించుకోవడం లేకపోతే ఏమైనా మొక్కులు ఉంటే తీర్చుకోవడం వల్ల మంచి సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది పంచమంలో ఉన్న శని ఎప్పుడు కూడా ఇక్కడ పదకొండో స్థానాన్ని లాభస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి లాభస్థానానికి పంచమ స్థానానికి లింక్ పడినప్పుడు మనం ఈ మంచి బ్యూటిఫుల్ ఆలోచనలు రావడం ఆ బ్యూటిఫుల్ ఆలోచనల్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తే మంచి సక్సెస్ రావడం అనేది జరుగుతుంది అనమాట మీ క్రియేటివిటీకి తప్పకుండా తగిన గుర్తింపు అనేది లభిస్తుంది ఎవరు ఎంచుకున్న రంగంలో ఉన్నవాళ్ళు ఈ టైంలో కనుక వాళ్ళ టాలెంట్ని నిరూపించుకుంటే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది సంపాదించడానికి చాలా ఆప్షన్స్ ఉంటాయి అంటారు కొంతమంది మాత్రం స్పెషల్గా సంపాదిస్తూ ఉంటారు ఫ్రీలాన్సర్స్ కింద వాళ్ళ టాలెంట్ని ఉపయోగించి అలా చేస్తూ ఉంటారనమాట అవన్నిటికి కూడా చాలా చక్కగా ఈ నవంబర్ పదకొండు వరకు కూడా తుల రాశి వరకు ఉంది కాబట్టి వాటి మీద ఫోకస్ పెట్టండి ఖచ్చితంగా మీరు కనుక ప్రేమ పెళ్ళి లస్తు వ్యామోహాలు వీటిలన్నిటికి దూరంగా ఉండి వర్క్ మనీ లేకపోతే కన్స్ట్రక్షను ఇల్లు కట్టుకోవాలి ఏదన్నా కొనాలి ఇలాంటి ఆలోచనలతో కనుక ముందుకెళ్తే రాహువు శని ఇద్దరూ కూడా చాలా వరకు మేలు చేసే అవకాశం ఉంటుంది ఇక్కడ చూడండి కేతు కూడా అనుకూలంగా లేడు కేతు కూడా పన్నెండో స్థానంలో ఉండడం వలన కేతు కూడా నిద్ర లేకపోవడం మనోవేద మనకి సీక్రెట్ ఎఫ్ఐర్స్ ఇవన్నీ కూడా ఇస్తాడు కాబట్టి కేతు కూడా అనుకూలంగా లేడు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఏదో అనుకూలంగా ఉన్న దెబ్బ కొట్టేసే అవకాశం ఉంటుంది కోలుకలేని దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా ఖర్చుల విషయంలో కూడా కంట్రోల్ పెట్టుకుంటూ చక్కగా ఉంటే మాత్రం మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట ఇక కుజుడు విషయానికి వస్తే అష్టమ కుజుడు ఉన్నప్పుడు ఏదైనా సంబంధాలు చూడడం కానీ పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ అంత మంచిది కాదు తులారాశి వారికి ఒకవేళ అవి కుదిరిపోతే మాత్రం కుజుడుకు సంబంధించి దానాలు ఇవ్వడం జపాలు చేయించుకోవడం లేకపోతే సూర్ణోత్సవానికి అభిషేకం చేయించుకోవడం ఇలాంటివి చేసుకుని ఈ వివాహానికి ముందుకెళ్ళడం మంచిది ఎందుకంటే శుభకార్యకుడైన గురువు కూడా అష్టంలో ఉన్నాడు కాబట్టి ఏదో వివాహాలు మానేయమని చెప్పను కానీ గురుకుజులకు సంబంధించి రెమిడీలు చేసుకున్న తర్వాతే వివాహాలకు ముహూర్తాలు పెట్టుకోవడం అలాంటివి చేయడం మంచిది ఇక పిల్లలకు సంబంధించి కూడా ఈ నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అంత మంచి నెల కాదు ఎందుకంటే కుజుడు గురుడు ఇద్దరు కూడా పుత్ర సంతానానికి కానీ పుత్రుడి సంతానానికి కానీ చక్కగా పిల్లలు హెల్తీగా పుట్టడానికి కానీ కార్లకు అవుతారు కాబట్టి ఈ టైంలో కొంచెం వాయిదా వేసి ఒక నెల తర్వాత నెల పదిహేను రోజుల తర్వాత మళ్ళీ దాన్ని ప్లాన్ చేసుకోవడం కూడా చాలా చాలా మంచిది అనమాట ఇక మొత్తం మీద ఈ నెలలో కుజుడుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం చాలా మంచిది కుజుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఆ ప్రభావం తగ్గి కొంతవరకు కుజుడు అనుకూలత పెరిగితే మిగతా గ్రహాల నుంచి వచ్చే ఫాస్ట్ వైబ్రేషన్స్ కూడా ఈజీ ఈజీగా పొందే అవకాశం ఉంటుంది ఏంటంటే కుజుడు ఎప్పుడైనా ప్రతికూలంగా ఉంటే ఇక మనిషిలో ఎనర్జీ అనేది ఉండదు ఎన్ని గ్రహాల అనుకూలంగా ఉన్నా మీరు బయటికి వెళ్ళాలి వాటి కోసం ఫైట్ చేయాలంటే కుజుడి యొక్క అనుగ్రహం ఉండాలి కాబట్టి కుజుడికి సంబంధించిన శ్లోకం స్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి ఒకసారి చదువుతాను ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సంప్రభం కుమారం శక్తి హస్తం తమ మంగళం ప్రణమామహం